ఇక హైదరాబాద్ మాదాపూర్లో హైటెన్షన్ నెలకొంది. టర్కీ ఆఫీస్ వద్ద బలగాలు మోహరించాయి. చెప్పాలంటే భారత్ పై పాక్ టర్కీ డ్రోన్లతో దాడులకు తెగబడింది. ఈ నేపథ్యంలోనే భారత్ చేసిన సాయాన్ని మరిచి టర్కీ పాకిస్తాన్ కు సాయం చేయడంపై విమర్శలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు టర్కీలో భూకంపం వచ్చి తీవ్రంగా నష్టపోయింది. ఆ సమయంలో భారత ఆర్మీని పంపి ఆపరేషన్ దోస్త్ పేరిట ఎనిమిది లక్షల నలభై ఐదు వేల ఐదు వందల తొంభై డాలర్ల విలువైన సామాగ్రిని అందజేసి రక్షణ చర్యలు చేసి ఆదుకుంది. ఆపదలో ఎంతో సాయం చేసిన భారత్ ను మాత్రం టర్కీ మర్చిపోయింది. భారత్ కు శత్రు దేశమైన పాకిస్తాన్ కు టర్కీ ఆయుధ సామాగ్రిని పంపిణీ చేసింది. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత చర్యలకు సిద్ధమవ్వడంతో టర్కీ నుండి పాక్ డ్రోన్లను తెప్పించుకుంటున్నట్టు తెలుస్తోంది. మూడు విమానాల్లో డ్రోన్లతో పాటు ఆయుధ సామాగ్రిని టర్కీ సరఫరా చేసినట్టు సమాచారం. రెండు రోజుల క్రితం కూడా ఇస్లామాబాద్ కు మరో టర్కీ విమానం వచ్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే టర్కీ పాకిస్తాన్ కు సాయం చేసినప్పటికీ ఆ డ్రోన్లను భారత ఆర్మీ బూడిద చేసింది. భారత్ వద్ద ఉన్న బలమైన క్షిపణులతో గగనతలంలోనే డ్రోన్లను పేల్చివేసింది. ప్రస్తుతం మాదాపూర్లోని టర్కీ ఆఫీస్ దగ్గర నుండి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఒకవైపున పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యకు భారత్ తగిన సమాధానం చెబుతుంది. ఇప్పటికే పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి డ్రోన్లను, మిసైల్స్ మొత్తాన్ని కూడా పూర్తిగా తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి మనకు బోర్డర్ల వద్ద కనిపిస్తోంది. ఎక్కడెక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టడంతో పాటు తగిన బుద్ధి చెబుతుంది పాకిస్తాన్కు తిరిగి రిటర్న్ గిఫ్ట్స్ ద్వారా. ఏ రకంగా అయితే అటు ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా కావచ్చు, లేకపోతే ఇతర మిసైల్స్ ద్వారా ఇటు వస్తున్నటువంటి ఫైటర్ జెట్స్ మొత్తాన్ని కూడా తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం బోర్డర్స్లో యుద్ధ వాతావరణం అనేది కంటిన్యూ అవుతుంది. అయితే పాకిస్తాన్ పంపిస్తున్నటువంటి ఏదైతే డ్రోన్లు కావచ్చు, లేకపోతే యుద్ధ విమానాలకు సంబంధించి వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఫర్దర్ స్టెప్స్ అన్నిటి కూడా దీని వెనకాల టర్కీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా కీలకంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి డ్రోన్లలో దాదాపు రెండు వందల నుంచి మూడు వందల వరకు డ్రోన్లు ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి డ్రోన్లు మొత్తం కూడా ఆ టర్కీకి చెందినటువంటి డ్రోన్లుగానే ఆ శకలాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి ఇటు భారత్ టర్కీ మీద కొంత గుర్రుగా ఉన్న నేపథ్యంలోనే భారత్లో ఉన్నటువంటి టర్కీ ఎంబసీ కార్యాలయాల దగ్గర కొంత బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది, ఏ రకమైనటువంటి ఆందోళనలు అనేవి తలెత్తకుండా. ప్రస్తుతం మనం అటు జూబ్లీ హిల్స్ లోని టర్కీ ఎంబసీ వద్ద ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ ఇప్పటికే ఈ యొక్క కార్యాలయాన్ని ప్రస్తుతానికి మూసివేసినట్లు తెలుస్తోంది. ఇవాళ సెలవులు ప్రకటించినట్టు కూడా మనకు సమాచారం అందుతోంది. టర్కీ దౌత్యపరమైనటువంటి కార్యకలాపాలు రాయబార కార్యాలయంగా ఈ టర్కీ ఎంబసీ అనేది పనిచేస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఇటు టర్కీకి సంబంధించినటువంటి సహాయం అనేది పాకిస్తాన్కు అందుతూ, ముఖ్యంగా డ్రోన్ ప్రయోగాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇటు యుద్ధ నౌకలకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు అనేవి కూడా ఆ టర్కీ నుంచి అటు పాకిస్తాన్కు అందుతూ ఉన్న నేపథ్యంలోనే వీటన్నిటి మీద భారత్ తీవ్ర ఆగ్రహం అనేది వ్యక్తం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అటు చేసినటువంటి సాయాన్ని కూడా మర్చిపెట్టి మిత్రద్రోహానికి పాల్పడుతుంది, చేసినటువంటి సాయాన్ని కూడా మర్చిపోయి ద్రోహానికి పాల్పడుతున్నటువంటి అభియోగాలు కూడా టర్కీ మీద ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో భూకంపం కారణంగా టర్కీలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయి. పూర్తిగా అక్కడ ఇటు కనీసం ఆహార పానీయాలకు కూడా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి సాయం సాయం ఆ సమయంలో ఆపరేషన్ దోస్తు పేరుతో ఆహారాన్ని పంపిణీ చేసింది భారత్, అలాగే మందుల సరఫరా చేసింది, ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించింది. కానీ వీటన్నింటినీ మర్చిపోయినటువంటి ఆ టర్కీ ఇప్పుడు ఆ భారత్ మీదే ఇటు పాకిస్తాన్కు మద్దతుగా మిసైల్స్ ను, డ్రోన్లను ప్రయోగిస్తోంది. వీటన్నిటిని కూడా ఇప్పుడు భారత్ తిప్పి తిప్పికొడుతున్నప్పటికీ ఖచ్చితంగా టర్కీ యొక్క ఇన్వాల్వ్మెంట్ కు సంబంధించి కూడా ఆగ్రహ జ్వాలలు అనేవి వ్యక్తం అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు భారత్లో ఉన్నటువంటి అనేక టర్కీ టర్కీ ఎంబసీ కార్యాలయాల్లో కొంత ఆందోళనలు తలెత్తడం అవకాశం ఉంటుంది. భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఆందోళనలు జరిగే అవకాశాల నేపథ్యంలోనే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ లోకల్గా ఉన్నటువంటి పోలీసులు బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి టర్కీ టర్కీ ఎంబసీ కార్యాలయంలో ఆ సమీపంలోనే పూర్తిగా చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి వాహనాలకు సంబంధించి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాకపోకలను పోలీసులు నిరంతరం మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు బందోబస్తులో ఉన్నారు. అలాగే ఇరువైపులా రోడ్డుకు ఇరువైపులా కూడా ఎటువంటి కొంత ఆందోళన ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు అనేవి తలెత్తకుండా వీటన్నింటికి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే పెహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత, పెహల్గామ్ అటాక్ అనంతరం ఇమ్మీడియట్ గా రాజ్నాథ్ సింగ్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో ప్రధాని మోడీ సమావేశమయ్యారు. మోడీ సమావేశమైన తర్వాత ఖచ్చితంగా ఈ పెహల్గామ్ అటాక్ కు దీన్ని తిప్పికొట్టే ఉద్దేశంలో భాగంగానే ఏ క్షణమైనా సరే భారత్ తమ మీద దాడికి పాల్పడేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఉద్దేశంతో ముందస్తుగానే మిత్రదేశాల సాయాన్ని కోరింది పాకిస్తాన్. అందులో భాగంగానే గస్తీ కాసేటువంటి యుద్ధ యుద్ధ నౌకను తీసుకొని పాకిస్తాన్ తీరంలో వెళ్లడంతో అప్పటి నుంచే టర్కీ యొక్క సాయం అనేది పాకిస్తాన్ కు స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుంచి మొదలైనటువంటి సాయం కాస్త ఇక తీరా ఇటు మిసైల్స్, డ్రోన్లను ప్రయోగించడం, ముఖ్యంగా జమ్మూ కావచ్చు, పంజాబు, అలాగే రాజస్థాన్, పరిసర హర్యానా ప్రాంతాల్లో బోర్డర్ ప్రదేశాల్లో ఆ డ్రోన్ల ప్రయోగం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆలయాల మీద, స్థానికంగా ఉన్నటువంటి నిర్వాసితులమైన ఈ యొక్క డ్రోన్ల యొక్క మిసైల్స్ ప్రయోగం అనేది కంటిన్యూ అవుతున్న నేపథ్యంలోనే వాటన్నిటిని కూడా భారత్ మిసైల్స్ అనేవి చాలా సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయి. ఇక ఈ రకంగా టర్కీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది పాకిస్తాన్కు ఉన్న నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. సమర్థవంతంగా తిప్పికొడుతున్నప్పటికీ ఒకవైపున సాయం చేసినటువంటి భారత్ను మర్చిపోయి పాకిస్తాన్కు సాయం చేస్తున్నటువంటి టర్కీ మీద ప్రతి ఒక్కళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అందులో భాగంగానే భారత్లో ఉన్నటువంటి ఇటు ఎక్కడెక్కడైతే టర్కీకి సంబంధించినటువంటి ఎంబసీస్ ఉంటాయో వాటన్నిటి వద్ద కూడా కొంత బందోబస్తు ఏర్పాటు చేసి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తకుండా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు బందోబస్తులో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ వీరు చేస్తుంది తప్పే అయినప్పటికీ కూడా కనీసం వారి యొక్క జాగ్రత్తలను కూడా ప్రస్తుతం భారత్ చాలా జాగ్రత్తగా నిర్వహిస్తోంది. కొంత ఆలోచించాలనేటువంటి విషయం కూడా ప్రముఖ విశ్లేషకుల నుంచి ఆ టర్కీ అధికారులకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వరుణ్తో Ratna Kumar, Jubilee Hills Turkey embassy కార్యాలయం నుంచి.